హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి అండ్ బెల్లంతో ఇలా కొబ్బరి మిఠాయి చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇదేం పాడయ్యేది కాదు రెసిపీ. ఇది అచ్చం ఎలా ఉంటుందంటే పాలకవ ఉంటుంది కదా, ఆ టేస్టీలో ఉంటుంది. మీరు వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇది చల్లారిపోయాక నేనైతే ఇక్కడ డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి కొబ్బరిని తురుముకోవాలి. నేనైతే ఇక్కడ రెండు చెక్కల వరకు తురిమాను. నాకు ఒకటిన్నర కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చింది. ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకోకుండా తురుముకుంటేనే బాగుంటుంది. ఇలా కొలుచుకొని స్టవ్ మీద మందమైన ప్యాన్ పెట్టుకొని అందులోకి వేసేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చింది. ఒకటిన్నర కప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అంటే మీరు ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలన్నమాట. అలా మీరు ఎంత తీసుకున్నా ఆ మెజర్మెంట్స్లో తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఇలా బెల్లం వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ బెల్లం కరిగిన వాటరే మనకి సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయి కొంచెం లూజ్గా తయారవుతుంది. అలాగే మీడియం ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కలుపుకుంటూ మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోండి. గీ కూడా వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది చాలా గట్టిగా వచ్చే వరకు. చూడండి, కలుపుకుంటూ ఉంటే మనకి కొద్ది కొద్దిగా గట్టి పడుతూ వస్తుంది. చూడండి, చాలా వరకు గట్టిపడింది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోండి. దింపేసుకున్నాక కూడా ఒక మినిట్ పాటు ఇలా కలుపుకోండి. అప్పుడైతే ప్యాన్ వేడికి మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో మనం స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా అస్సలు పాడవదు. చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.